కృష్ణానది జలాల వివాదంపై ట్రిబ్యునల్ విచారణకు మంత్రి ఉత్తమ్ కుమార్ హాజరయ్యారు. ట్రిబ్యునల్ ముందు తమ వాదనలు బలంగా వినిపిస్తున్నామని తెలియజేశారు. బేసిన్ క్యాచ్మెంట్ ఏరియా ఆధారంగా నీళ్లు అడుగుతున్నామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. తెలంగాణకు 70% నీటి వాటా కేటాయించాలని కోరామన్నారు. కృష్ణా జిల్లాలో ఇక తెలంగాణ హక్కులను కాపాడుతామన్నారు. నీటి వాటా ప్రకారం రావాల్సిన ప్రతి నీటి బొట్టును దక్కించుకుంటామని మంత్రి తెలియజేశారు. తెలంగాణకు న్యాయం జరుగుతుందనే విశ్వాసముందని ఉత్తమ్ కుమార్ తెలియజేశారు. కృష్ణా గోదావరి జలాల్లో రాజీ పడేదే ప్రసక్తే లేదని అన్నారు.
ఈ వాదనలన్నీ ఈ పారామీటర్స్ మీద మనం లెక్కేసి తెలంగాణ రాష్ట్రానికి మరి 70% కృష్ణా నదీ జలాల్లో కేటాయింపు చేయాలని చెప్పి మన వాదనలు ఈ ట్రిబ్యునల్ ముందు వినిపిస్తున్నాం. Utilize water judiciously and make use of alternate water sources available to it. Thus, saved water is sought by state of Telangana to serve its in basin. మీరు అవుట్ ఆఫ్ బేసిన్ తీసుకుపోతున్నారు, అట్లా కాదు, మీరు in basin drought prone areas కేటాయింపజేయమని చెప్పి ఆ ట్రిబ్యునల్ ముందు ఆ వాదనలు వినిపిస్తున్నాం. చారిత్రాత్మకంగా తెలంగాణకి కృష్ణా నదీ జలాల్లో జరిగిన అన్యాయాన్ని అది రిడ్రెస్ చేయడానికి, కరెక్ట్ చేయడానికి వాదనలు వినిపిస్తున్నాం. నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. మరి జస్టిస్ బ్రిజేష్ ట్రిబ్యునల్లో మరి తెలంగాణకి న్యాయం జరుగుతుందని, బహుశా భారతదేశంలో ఒక రివర్ వాటర్ ట్రిబ్యునల్ హియరింగ్కి ఒక రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి హాజరు కావడం బహుశా నేనే అయి ఉండొచ్చు. అంటే అంత సీరియస్గా తీసుకుంటున్నాం. Population in the